అవి అలాగే నిలిచిపోయాయి.
ఎమ్మిగనూరులో చేనేత ఆత్మీయ సమ్మేళనం.
ఇప్పటికీ మనం తాతగారిని గుర్తు చేసుకుంటాం.
ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ మైదానంలో ఏర్పాటు చేసిన చేనేతల బాంధవ్యుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు సమన్వయకర్త, ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక హాజరయ్యారు.
ఆ తర్వాత ఎవరు కూడా అటువంటి కార్యక్రమాలు చేయలేదు. ఆయన చేసిన లెదర్ ఇండస్ట్రీ కానివ్వండి, లేకపోతే స్పిన్నింగ్ మిల్స్ కానివ్వండి, కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి, మిల్క్ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఇలా దేశం మొత్తం మీద ప్రతి ఒక్క ప్రాంతంలో ఏదో ఒక వ్యవస్థని ఆయన స్థాపించి మనందరికీ కూడా, చేనేతలకు మనందరికీ ఒక మంచి గౌరవాన్ని ఇచ్చారు.
ఈ సమ్మేళనంలో ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి వచ్చిన చేనేత అక్క చెల్లెమ్మలు, నేతన్నలతో సమావేశ ప్రాంగణమంతా ఎమ్మిగనూరులో మరో సీఎం సిద్ధం సభల చేనేతల బాంధవ్యుల ఆత్మీయ సమ్మేళనమా అన్నట్టు కలకలలాడింది. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త బుట్ట రేణుక మాట్లాడుతూ ఎమ్మిగనూరు పితామహుడు పద్మశ్రీ మాచాని సోమప్ప ఎమ్మిగనూరు పట్టణానికి అందించిన సేవలు చిరస్మరణీయమని, ఆనాటి నుండి తాత సేవలు నిలిచిపోయినప్పటికీ ఇప్పటికీ తాతనే గుర్తు చేసుకుంటున్నామని అన్నారు.
ఇప్పటికీ కూడా, ఈ రోజుకి కూడా మనం పద్మశ్రీ మాచాని సోమప్ప గారు మన ఎమ్మిగనూరు తాత అని చెప్పుకునేదానికి ఎంతో గర్వంగా ప్రతి ఒక్క చేనేత ముందుకు వస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఇప్పటిదాకా రాజకీయంగా ఏ చేనేతలకి ఎవరికి ఇవ్వని అవకాశం మనకు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో ఎంపీగా అవకాశం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీగా అవకాశం ఇచ్చారు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా రెండు ప్రాంతాలలో అవకాశం ఇచ్చారు.
ఆ తర్వాత ఈ ప్రాంతానికి ఎవరు కూడా అటువంటి సేవలు చేయలేదన్నారు. కేవలం ఎమ్మిగనూరు పట్టణానికి పరిమితం కాకుండా దేశం మొత్తం మీద ఏదో ఒక వ్యవస్థని స్థాపించి చేనేతలందరికీ గౌరవాన్ని ఇచ్చారని తెలిపారు. ఇప్పటికీ ఈ రోజు కూడా తాత పద్మశ్రీ మాచాని సోమప్ప గురించి ఎంతో గొప్పగా చెప్పుకోవడానికి చేనేతలు ముందుకొస్తున్నారన్నారు. ఇంత గొప్పగా ఉన్న చేనేతలకి సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చేనేత మహిళగా నాకు అవకాశం కల్పిస్తూ రెండు వేల పద్నాలుగులో ఎంపీగా అవకాశం కల్పించారని, ఇప్పుడు కూడా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారని తెలిపారు.
సామాజిక న్యాయం చేసేది అసలైన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
తాతగారు చేసిన అభివృద్ధి బాటలో నడుస్తూ మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి, మూతపడిన పరిశ్రమల్ని తిరిగి తెరిపించుకోవడానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నా విజయానికి చేనేతల అక్క చెల్లెమ్మలు, నేతన్నలు తోడ్పాటుని అందించాలని కోరారు.
బీసీ నినాదం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు అయినా కూడా ఎన్టీ రామారావు గారి తరువాత మరి ఆ బీసీ నినాదాన్ని కంప్లీట్ గా దాన్ని భూతా భూస్థాపితం చేశారు ఆ పార్టీ నాయకులు.
ఈ కార్యక్రమంలో బుట్ట శివనీలకంఠ, బుట్ట ప్రతుల్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్, చేనేత నాయకులు, వైసీపీ పార్టీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు అసలైన బీసీ నినాదాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో సామాజిక న్యాయం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కులానికి, ప్రతి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం ఇక్కడికి తెప్పించిన ఒక మహా వ్యక్తి, మనందరి ఆరాధ్య దైవం మాచాని సోమప్ప గారు. తాతగారు చేసిన ఆ కార్యక్రమాలు ఆ తరువాత అవి అలాగే నిలిచిపోయాయి. ఇప్పటికీ మనం తాతగారిని గుర్తు చేసుకుంటాం. ఆ తర్వాత ఎవరు కూడా అటువంటి కార్యక్రమాలు చేయలేదు. ఆయన చేసిన లెదర్ ఇండస్ట్రీ కానివ్వండి, లేకపోతే స్పిన్నింగ్ మిల్స్ కానివ్వండి, కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి, మిల్క్ ఇండస్ట్రీస్ కానివ్వండి.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఇలా దేశం మొత్తం మీద ప్రతి ఒక్క ప్రాంతంలో ఏదో ఒక వ్యవస్థని ఆయన స్థాపించి మనందరికీ కూడా చేనేతలకు మనందరికీ ఒక మంచి గౌరవాన్ని ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మనం పద్మశ్రీ మాచాని సోమప్ప గారు మన ఎమ్మిగనూరు తాత అని చెప్పుకునేదానికి ఎంతో గర్వంగా ప్రతి ఒక్క చేనేత ముందుకు వస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఇప్పటిదాకా రాజకీయంగా ఏ చేనేతలకి ఎవరికి ఇవ్వని అవకాశం మనకు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు వేల పద్నాలుగులో ఎంపీగా అవకాశం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీగా అవకాశం ఇచ్చారు, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా రెండు ప్రాంతాలలో అవకాశం ఇచ్చారు. సామాజిక న్యాయం చేసేది అసలైన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ నినాదం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు అయినా కూడా ఎన్టీ రామారావు గారి తరువాత మరి ఆ బీసీ నినాదాన్ని కంప్లీట్ గా దాన్ని భూత భూస్థాపితం చేశారు ఆ పార్టీ నాయకులు. మరి ఇప్పుడు అసలైన బీసీ నినాదాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో సామాజిక న్యాయం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కులానికి, ప్రతి ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తూ ఎమ్మిగనూరులో చేనేత బిడ్డలు ఎక్కువగా ఉన్నారని మరి నన్ను ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి అయినా కూడా రెడ్డిలకే కాదు, ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాధికారం ఉండాలి, వారికి సమానమైన న్యాయం జరగాలి, వాళ్ళ కష్ట సుఖాలని అసెంబ్లీ కానీ పార్లమెంట్ లో కానీ వాళ్ళు వినిపించగలగాలి వాళ్ళ గొంతు అని ఈరోజు మనకి అవకాశం జరి ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఎమ్మిగనూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న కష్టాలు ఎంత కంప్లీట్ ఒక కుటుంబం మొత్తం కష్టపడితే కానీ కూలీ సరి సరిపోని కూలీలతో ఎంతో కష్టంగా ఈ రోజు గడుస్తుంటే వారందరికీ కూడా నేతన్న నేస్తమని ఇరవై నాలుగు వేలతో అన్న ఈరోజు సహాయం అందిస్తున్నాడు. మరి ఈరోజు మనం నేసే ప్రతి వస్త్రానికి మార్కెటింగ్ కావాలి, మనకు టెక్స్టైల్ పార్క్ రావాలి, మన చేనేతలకు ఈరోజు ఒక గౌరవం దక్కాలి. మరి అంతేకాకుండా ప్రతి చేనేత బిడ్డకు ఈరోజు చదువుకునేందుకు కానివ్వండి, విద్య హైయర్ ఎడ్యుకేషన్ కి పోయే విద్యా రంగంలో కానివ్వండి, ఈ ఉద్యోగాలలో కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రాధాన్యత అనేది దక్కాలి. ఇది మన హక్కు. మన హక్కుని మనం వినిపించగలగాలి అంటే మనం అసెంబ్లీలోకి వెళ్ళాలి. అసెంబ్లీలో ఎప్పుడైతే మనం మాట్లాడతామో అది రికార్డ్ అవుతుంది, అది సైంటిఫిక్ గా రికార్డ్ అవుతుంది. దానిపైన పరిష్కారం చూపించేందుకు మన వ్యవస్థ మటుకు తప్పకుండా వాళ్ళు దానిపైన పని చేయాల్సిన అవసరం అనేది వస్తుంది. కాబట్టి మనం మన గొంతుని, మన వాయిస్ ని, మన కష్ట సుఖాలని, మనకు రావాల్సిన హక్కుల్ని మన అసెంబ్లీలో వినిపించాలి అంటే ఈ రోజు ప్రతి చేనేత బిడ్డ, ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి మనందరం ఒక్కటి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మనకి వచ్చింది. అవకాశం రాని రోజుల్లో మనం బాధపడ్డాం, చేనేతలకి ఎవరికి అవకాశం ఇవ్వట్లేదు అని మనం బాధపడ్డాం. ఈ రోజు మనకి ఆ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి చేనేత బిడ్డను పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నాను. మీరు నన్ను గెలిపించి అసెంబ్లీలోకి పంపిస్తే ప్రతి ఒక్కరి సమస్యలను కూడా పరిష్కరించేందుకు మనకు ఆ అధికారం వస్తుంది. ఆ అధికారం వచ్చినప్పుడు మన ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోవచ్చు అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఒక చేనేతగా, ఒక బీసీ బిడ్డగా చాలా గర్వపడుతున్నాను. మనకు ఇటువంటి అవకాశం ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు బీసీగా ఒక ఎంపీని కూడా నిలబెట్టడం జరిగింది. మరి అందరినీ కూడా మీరు ఆశీర్వదించి బీసీల ఐక్యతను, చేనేతల ఐక్యతను మనం నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక మాట ఇస్తున్నాను. మాచాని సోమప్ప తాత చేసిన ఏదైతే మార్గం ఆయన మనకి చూపించాడో ఆ తాత ఇచ్చిన మార్గంలోనే ప్రయాణం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇక్కడ ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇక్కడ మూతపడిన ఏ ఏ పరిశ్రమలు అయితే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా మనం తిరిగి పునః ప్రారంభించుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఎమ్మిగనూరు మన ప్రాంతం, మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. వీటికి మీ అందరి కృషి, మీ అందరి తోడు అవసరం ఉంది. ఈ రోజు అందరం కలిసికట్టుగా ఏదైనా చేయగలుగుతాం. మనల్ని విడగొట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విడిపోతే ఏది సాధించలేము. కలిసికట్టుగా ఉంటేనే మనం ఏదైనా సాధిస్తాము. అది ఒక్కటి మనసులో గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ఈ విజయానికి తోడ్పడాలి. ఈ